Hello friends, welcome to my channel Story Universe Telugu. Friends, ఈ వీడియోలో నేను మీకు టైటానిక్ షిప్ ఎలా మునిగిపోయింది, అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది, అందులో ఎంతమంది ప్రయాణికులు ఉన్నారు, ఎంతమంది చనిపోయారు అనే దానిపై ఈ వీడియో చేశాను. ఫ్రెండ్స్, ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, పంతొమ్మిది వందల పన్నెండు ఏప్రిల్ పదవ తేదీ ఆర్ఎంఎస్ టైటానిక్ అనే సముద్ర మహానౌక ఇంగ్లాండ్లోని సౌతాంప్టన్ పోర్ట్ నుండి న్యూయార్క్ వైపు తన మొదటి ప్రయాణం ప్రారంభించింది. ఆ కాలంలో ఇది ప్రపంచంలోనే అతిపెద్ద అత్యాధునిక నౌకగా పరిగణించబడింది. మునగని నౌక అని ప్రచారం చేసుకున్నారు. లోపల విశాలవంతమైన గదులు, రెస్టారెంట్లు, సంగీత వేదికలు, గదులలో హీటర్లు, అద్భుతమైన చెక్కల అలంకరణ. ఇది ఒక తేలియాడే మహా ప్యాలెస్లా కనిపించింది. ఆ నౌకలో రెండు వేల రెండు వందల మంది ప్రయాణికులు ఉన్నారు. ధనవంతులు, వ్యాపారవేత్తలు, సినీ తారలు, సాధారణ కార్మికులు అమెరికా చేరి కొత్త జీవితాన్ని ప్రారంభించాలని కలలు కన్నారు. కానీ ఈ ప్రయాణం వారికి శాశ్వతంగా మారిపోయింది. ఏప్రిల్ పద్నాలుగు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకు ఉత్తర అట్లాంటిక్ సముద్రంలో టైటానిక్ ఒక భారీ మంచుకొండ ఐస్బర్గ్ని ఢీకొట్టింది. మొదట కొంత కదలిక తప్ప పెద్ద ప్రమాదం జరగలేదనిపించింది. కానీ నౌక కింద ఉన్న ఇనుప పలకలు చీలిపోయి ఐదు విభాగాల్లో నీరు చొరబడింది. ఇది మునిగిపోవడం తప్పించుకోలేని స్థితిగా మారిపోయింది. అందులో ఉన్న సిబ్బంది లైఫ్ బోట్లు దింపడం ప్రారంభించారు. కానీ మొత్తం ప్రయాణికులకి సరిపడే బోట్లు లేవు. కేవలం సగం మందికి మాత్రమే రక్షణ లభించింది. మొదట మహిళలు మరియు పిల్లలు ముందు అనే నియమంతో వారిని రక్షించారు. ఆ చల్లటి మంచునీటిలో పడిన వారు కొన్ని నిమిషాలకే ప్రాణాలు కోల్పోయారు. మధ్యరాత్రి రెండు గంటల ఇరవై నిమిషాలకు టైటానిక్ పూర్తిగా రెండు ముక్కలై సముద్రంలో మునిగిపోయింది. ఈ విపత్తులో పదిహేను వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఏడు వందల మంది మాత్రమే బతికి బయటపడ్డారు. ఈ ఘటన తర్వాత సముద్ర ప్రయాణంలో భద్రతా నిబంధనలు కఠినతరమయ్యాయి. లైఫ్ బోట్లు ప్రతి ప్రయాణికునికి సరిపడేలా ఉండాలి అని కొత్త చట్టం తీసుకొచ్చారు. సముద్రంలో ఎప్పటికప్పుడు ఐస్బర్గ్లపై నిఘా పెట్టాలి అని కొత్త చట్టాలు అమలు చేశారు. ఈ టైటానిక్ కథ ఒక గాఢమైన విషాద గాథ. ఇది మనిషి గర్వం, నిర్లక్ష్యం, ప్రకృతి శక్తుల ముందు ఎంత చిన్నదో గుర్తు చేస్తుంది. ఆ మహానౌక సముద్రం అడుగున కనబడకుండా పోయినా దాని కథ మానవ చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.